MV ఫౌండేషన్ స్వచ్ఛంద సేవా సంస్థలో బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన, బాల్య వివాహాలపై అవగాహన కార్యక్రమంలో పాలకుర్తి మండలంలో 2001 సంవత్సరం నుండి సుమారు 8 సంవత్సరాలు పనిచేసిన పూర్వ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకొని గతంలో పనిచేసిన జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MV ఫౌండేషన్ జాతీయ కన్వీనర్, తెలంగాణ రాష్ట్ర విద్యా కమిషనర్ సలహాదారు ఆర్ వెంకటరెడ్డి, జిల్లా కోఆర్డినేటర్ ఈ వెంకటేష్ ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు. విప్లవాల పురిటిగడ్డ పాలకుర్తి ప్రాంతంలో బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన, బాల వివాహాలను రూపుమాపడంలో MV ఫౌండేషన్ కార్యకర్తల కృషి మరవలేదని అన్నారు. కార్యకర్తలకు సహకరించిన తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదాలు అని తెలిపారు. ఆనాడు బాల కార్మికులను విముక్తి చేయడం ద్వారా నేడు విద్యార్థులు వివిధ రంగాలలో ఉన్నత స్థాయిలో ఉన్నారని గుర్తు చేశారు.
నాయనలు అండ్ బాల్య వివాహాలైన భార్యలు, తల్లులు, తండ్రులు, వీళ్ళందరూ కూడా వాళ్ళ సాక్రిఫైస్తో మనం పనిచేయగలిగినాం అనేది నాకు అనిపిస్తుంది. వాళ్ళు లేకుంటే మనం వాళ్ళందరికీ ఒకసారి సెల్యూట్ కొట్టాలి మనం అందరం. చాలామంది విజిటర్స్ వచ్చేది బయట దేశం నుంచి, బయట వాళ్ళు. వీళ్ళందరూ మీతో మాట్లాడుతుంటే మీరేదో మాట్లాడుకొని దులుపుకునేది, కానీ వాళ్ళు అక్కడికి పోయి వాళ్ళ పని మొదలుపెట్టింది. అట్లా ఆఫ్రికా దేశాల్లో చాలా దేశాల్లో కొనసాగుతుంది ఆ పని, ఇంకా చేస్తున్నారు దాన్ని. ఆఫ్రికా దేశాల్లో అండ్ యూరోప్లో దీన్ని MVF model అంటారు. ఏ మోడల్? MVF model అంటే మీరే మోడల్స్ మాకు. సో అది చాలా మంచి ఇన్స్పిరేషన్. మీకెంత ఇన్స్పిరేషన్ మేము ఇస్తామో తెలియదు, కానీ మీరు ఇచ్చే ఇన్స్పిరేషన్ ఇప్పటికి కూడా అది నెమరు వేసుకుంటూనే ఉంటాం.
నా యూనియన్ నుంచి నేను డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఇప్పుడు ఈ లీడర్. ఎక్కడ పోయినా కొన్ని అన్ని వెంకటరెడ్డి సార్ అనుకున్నట్టు వచ్చిందిలే అనే ఒక కాన్సెప్ట్ మనల్ని చూసినప్పుడు ఆటోమేటిక్గా పక్క వాళ్ళలో వస్తుంది. ఎందుకంటే మనం మంచి మాటలు చెప్పిన వాళ్ళకి ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క రకం, అందరు బిజీ పర్సన్స్ అయినా ఈరోజు ఇంతమందిని టైం ఇచ్చుకొని ఇక్కడ కూర్చున్నాము. మీరందరూ నాకైతే ఈరోజు.